Hello guys, welcome back to my channel Lalitha tips and vlogs. ఈరోజు నేను కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఆ రెసిపీ ఏంటంటే స్ట్రీట్ స్టైల్లో ఆలూ మంచూరియా చేయబోతున్నాను. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలో 2 కప్పుల నీళ్లు పోసుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకొని నీళ్లు బాగా మరగనివ్వాలండి. వాటర్ బాగా బాయిల్ అయ్యేటప్పుడు నేను ముందుగా చెక్కు తీసి పెట్టుకున్న బంగాళదుంపని పెద్ద ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. ఆ కట్ చేసిన ముక్కల్ని ఇప్పుడు నీళ్ళలో వేసుకొని బాయిల్ చేద్దాం. ఈ ముక్కలు జస్ట్ 70% కుక్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే మంచూరియా మెత్తగా ఉండకూడదు కదా, కొంచెం క్రంచీగా ఉండాలి కాబట్టి ఇవి జస్ట్ 70% అయితే కుక్ బాయిల్ అయితే సరిపోతుందండి బంగాళదుంప ముక్కలు. ఎందుకంటే బాగా మెత్తగా కుక్ చేస్తే మంచూరియా అనేది మెత్తగా ఉంటాయి, క్రంచీగా అయితే ఉండదు. సో 70% కుక్ అయితే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఫోక్ అనేది ముక్కకి కింద దాకా వచ్చి కొంచెం క్రంచీగా అయితే ఉండాలి, మరి మెత్తగా ఉండకూడదు. సో ఇప్పుడైతే దించేద్దాం. ముక్కల్ని బాగా చల్లార్చుకొని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఒక మధ్యలో ఒక క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇందులోకి ఒక అర స్పూన్ ఉప్పు అండ్ 2 స్పూన్స్ ఆఫ్ మైదా వేసుకున్నాను. ఇప్పుడు కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని కొంచెం పైకి కిందకి టోస్ట్ చేసుకుందాం. ఇవి ముక్కలకి బాగా పిండంతా పట్టుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి మళ్ళీ మొత్తం కలిపేసుకుందాం. కింద నుంచి పైకి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపేసుకుందాం. ఇదైతే గట్టిగా పిసకూడదండి, ఎందుకంటే నలిపితే ముక్క అనేది మెత్తగా అయిపోతుంది. సో ఇప్పుడు చూసారు కదా, కోటింగ్ అయితే బాగుంది. ఇప్పుడు ఒక కడాయిలో నూనె డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ ముక్కల్ని ఒక్కొక్కటి వేసుకుంటూ వెళ్ళాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఒక్కొక్క ముక్క వేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే ముక్కలన్నీ ఒక్కసారి వేసేస్తే అవన్నీ దగ్గరికి పడిపోయి చిదిగిపోతాయండి. సో ఇలా వేసుకుంటూ వెళ్ళి కొంచెం ఒక 1 మినిట్ ఆగిన తర్వాత అప్పుడు కింద నుంచి గరిటెతో తిప్పాలి. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుందండి. చూసారు కదా, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి కదా. వీటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం ఈ ముక్కల్ని. లైట్ గోల్డెన్ బ్రౌన్ సరిపోతుందండి, ఎక్కువ. ఇప్పుడు వేరే కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని చిన్నగా తరిగిన అల్లం ముక్కలు అండ్ చిన్నగా తరిగిన వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి.
ఈ మంచూరియా అయ్యే వరకు మాత్రం ఫ్లేమ్ అనేది హైలోనే ఉంచుకోవాలి, లేకపోతే టేస్ట్ అనేది రాదు. సో ఇప్పుడు పచ్చిమిర్చి కూడా చీలికలుగా వేసుకుంటున్నాను, ఎందుకంటే పిల్లలకి మంచూరియా తినేటప్పుడు చిన్న ముక్కలుగా దొరికితే వాళ్ళు కారం అంటారు కాబట్టి. సో నేను చీలికలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇవి తర్వాత నేను ఇందులోకి సాసెస్ అయితే తీసుకొచ్చేసాను. చూసారు కదా, ఉల్లిపాయలు అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి. ఇందులో చూసారు కదా ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక 2 spoons tomato ketchup and black soya sauce 1 spoon and 1 spoon chilli sauce and కొంచెం ఒక హాఫ్ కప్ వెనిగర్ అయితే వేసుకొని బాగా టోస్ట్ చేసుకుందాం. ఫ్లేమ్ అయితే హైలోనే ఉంచుకోండి, ఎందుకంటే సాసెస్ అనేవి బాగా ఉల్లిపాయలకి వీటికి బాగా పట్టాలి కాబట్టి ఫ్లేమ్ అయితే హైలోనే ఉంచుకొని బాగా టోస్ట్ చేసుకుందాం. సాసెస్ అనేవి గట్టిగా ఉండకూడదండి, కొంచెం పలచగానే ఉండాలి. సో ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకొని, కొంచెం వాటర్ వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంతసేపు టోస్ట్ చేసుకుందాం. ఒక 2 to 3 minutes ఉంచుకున్న తర్వాత చూసారు కదా, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, ఒక spoon black pepper and 1.5 spoon పంచదార వేసుకుందాం. పంచదార ఎందుకంటే మన ఈ మంచూరియా ఫ్లేవర్స్ అన్నీ బాగా సెట్ అవ్వడానికి అయితే మనం వేసేసుకుంటున్నామండి కొంచెం పంచదార. ఇప్పుడు ఇందాక టోస్ట్ చేసుకున్న ఫ్రై చేసుకున్న పొటాటోస్ అయితే వేసుకొని పైకి కిందికి ఒకసారి అట్లా చేసుకుందాం. మంచూరియా అనేది కొంచెం జ్యూసీగా ఉంటేనే బాగుంటుందండి. ఇలా జ్యూసీగా ఉండే మంచూరియాని వేడివేడిగా ఒక ప్లేట్లో పెట్టుకొని ఈవినింగ్ టైం తింటూ ఉంటే అబ్బా ఆ కిక్కే వేరప్ప. చూసారు కదా ఎంత జ్యూసీగా ఉందో. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుందామండి. సమ్మర్ కదండి, ఈవినింగ్ అయ్యేసరికి పిల్లలు మమ్మీ నాకు అది పెట్టు ఇది పెట్టు అడుగుతారు. నాకు బర్గర్, పిజ్జా, మంచూరియా ఇలా అడుగుతుంటారు కదా. వాటి బయట ఫుడ్ కన్నా మన ఇంట్లోనే హెల్తీగా ఇలా మనం చేసుకుని పెట్టుకుంటే మనకి హ్యాపీగా ఉంటుంది, వాళ్ళకి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని కొంచెం పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సూపర్ ఆలూ మంచూరియా రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఆలూ మంచూరియా ఎంత ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye. Next వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను.